హలో అండి అందరికీ, ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మహాశివరాత్రి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకోబోతున్నాము. అవి ఏంటి అంటే, లింగోద్భవ సమయం ఎప్పుడు, నిశిత కాలం అంటే అసలు ఏంటి, ఉపవాసం జాగరణ చేసేవాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, నాలుగు జాముల పూజా సమయాలు అంటారు కదా, అసలు ఆ నాలుగు జాములు ఏ టైంలో వస్తాయి, ఆ టైంలో ఏ వేటితో అభిషేకం శివునికి చేస్తే మంచిది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మహాశివరాత్రి పండుగను ఫిబ్రవరి పదిహేను ఆదివారం రోజున జరుపుకుంటున్నామండి. శివరాత్రి పూజకు ముఖ్యమైన సమయాన్నే నిశితకాలం అనేసి అయితే అంటూ ఉంటారు. చాలామంది నిశితకాలం అనేసి అంటూ ఉంటారు, కానీ అసలు ఏంటి నిశితకాలం అనేది చాలామందికి తెలియదు. మనము శివరాత్రి రోజు శివునికి పూజలు చేస్తూ ఉంటాం కదా, ఆ పూజలకి ముఖ్యమైన సమయాన్నే నిశితకాలం అనేసి అంటారండి. ఈ నిశితకాలం మనకి ఫిబ్రవరి పదిహేనవ రోజున అర్ధరాత్రి అయితే ప్రారంభమవుతుంది. ఏ రోజైతే నిశితకాలం సమయం ప్రారంభమవుతుందో ఆ రోజునే మహాశివరాత్రిగా భావించి మహాశివరాత్రిని జరుపుకుంటాము. చతుర్దశి తిథి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజునే మహాశివరాత్రి పూజలు అయితే చేస్తాం కదండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో చతుర్దశి తిథి ఫిబ్రవరి పదిహేను సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాలకు మొదలయ్యి ఫిబ్రవరి పదహారు సాయంత్రం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి ముగిసిపోతుంది. కాబట్టి ఫిబ్రవరి పదిహేనవ తేదీన మహాశివరాత్రి జరుపుకుంటున్నాము. నిశితకాలం చాలా మంచిది అంటున్నారు. ఎంతకీ నిశితకాలం ఎప్పుడు అంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ అర్ధరాత్రి అన్నాం కదండి, అదేనండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి నిశితకాలం అయితే మొదలవుతుంది. ఈ టైంలో చేసే పూజలకి అత్యంత ప్రాధాన్యత అయితే ఉంటుంది. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి పదహారవ తేదీ తెల్లవారుజామున పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఈ నిశిత సమయం అయితే ఉంటుంది. అంటే ఒక గంట పాటు ఉంటుందన్నమాట. అందుకోసమే ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి రోజు సాయంత్రం అంటే రాత్రి టైంలో చాలామంది జాగారాలు ఉంటారు కదా, అలాంటి వారు శివాలయంలోనే గడుపుతూ ఉంటారు. ఈ నిశిత కాలంలో శివునికి జరిగే అభిషేకాలు చాలా ప్రత్యేకమైనవి. నిశిత కాలం అంటే ఏంటి, అది ఏ టైంలో ఉంటుంది అనేది అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు లింగోద్భవ కాలం గురించి తెలుసుకుందాం. ఈ లింగోద్భవ కాలం ఎప్పుడు అంటే ఫిబ్రవరి పదహారవ తేదీన తెల్లవారుజామున అంటే సుమారు పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు యాభై మూడు నిమిషాల మధ్యలో ఈ లింగోద్భవ కాలం అయితే ఈ సంవత్సరం మనకు వచ్చిందండి. ఆ టైంలో కూడా శివలింగానికి అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు. చాలామందికి శివరాత్రి అంటే శివునికి పూజలు చేయడం, జాగారం ఉండడం, ఉపవాసం చేయడం ఇంతే తెలుసు. ఇవన్నీ కూడా ఎవరికి తెలియదు అనమాట. కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయాలండి. మహాశివరాత్రి రోజు అందరూ కూడా ఉపవాసాలు చేస్తూ ఉంటారు కదా, అంటే పదిహేనవ తేదీన ఉపవాసం ఉండి పదహారవ తేదీ శివాలయంకి వెళ్ళి వచ్చిన తర్వాత జా ఉపవాసం అయితే విడుస్తారు. ఆ ఉపవాసం ఎన్ని గంటలకు విడిచాలి ఏంటి అంటే పదిహేనవ తేదీ అంతా ఉపవాసం ఉన్నవాళ్ళు రాత్రి కూడా జాగారం ఉండాలండి. ఫిబ్రవరి పదహారవ తేదీన ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల తర్వాత ఉపవాసాన్ని అయితే విడవచ్చు. ఈలోపు మనము శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి ఉపవాసం వదిలిపెట్టి భోజనం అయితే చెయ్యొచ్చు అనేసి ఈ సంవత్సరం పురాణాలు అయితే చెప్తున్నాయండి. ఇంకా ఈ మహాశివరాత్రి రోజు శివునికి చేసే అభిషేకాలకి చాలా ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది. పరమశివునికి అత్యంత ఇష్టమైన పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. పంచామృతం అనేసరికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె ఇంకా చక్కెరని కలిపేసి అభిషేకం అయితే చేస్తూ ఉంటారు. ఒకవేళ పంచామృత అభిషేకం చేయలేని వారు ఎవరైనా సరే కొబ్బరి నీళ్ళు కానీ లేదంటే గంగా జలంతో అభిషేకం చేసినా కూడా చాలా మంచిది. మ్యాక్సిమం అన్ని శివాలయాల్లో కూడా గంగాజలం అయితే మనకి ఉంటుందండి. ప్రతి శివాలయంలో కూడా శివలింగం దగ్గర నీళ్ళు అయితే ఉంచుతారు. మనము పాలు కానీ పంచామృతం కానీ ఏవి తీసుకొని వెళ్ళకపోయినా సరే ఈ గంగాజలంతో అభిషేకం చేసుకోవచ్చు అనేసి అర్థం అనమాట. ఇంకా శివునికి ఇష్టమైన వాటిలో మరొకటి ఏంటి అంటే బిల్వపత్రం. ఈ శివరాత్రి రోజున మనము శివలింగానికి ఒకే ఒక్క బిల్వపత్రాన్ని సమర్పించినా కూడా చాలా పుణ్యమైతే వస్తుందండి. మనము అన్ని రకాల పువ్వులతో పూజించినా కూడా రాని ఫలితం ఒక్క బిల్వపత్రంతో మనకైతే వస్తుంది. వీలైనంత వరకు బిల్వపత్రాన్ని శివునికి సమర్పించడానికి ప్రయత్నించండి. ఇంకా బిల్వపత్రాల్ని సమర్పిస్తూ ఓం నమః శివాయ అని పఠిస్తూ శివరాత్రిని అయితే జరుపుకోవాలి. ఈ మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగారం చేయటం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, అనారోగ్య సమస్యలు ఏవి కూడా దరి చేరవని భక్తులు బాగా నమ్ముతారు. అందుకే వీలైనంత వరకు ఉపవాసం చేస్తారు, అలాగే జాగారం కూడా ఉంటారు. ఇంకా ఈ శివరాత్రి రోజు మనం శివాలయంలో కానీ మన ఇంట్లో కానీ నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. నెయ్యి కంటే నువ్వుల నూనె చాలా మంచిదనేసి పురాణాలు చెప్తున్నాయి. ఇంకా మనము చర్చించుకోవాల్సిన విషయాల్లో చివరిది నాలుగు జాముల సమయం అంటే ఏంటి, ఈ సమయం ఎప్పుడు వస్తుంది అనేసి అయితే చాలామంది డౌట్ పడుతూ ఉంటారు కదా. నాలుగు జాముల పూజా సమయాలు అనేసి మనకి గుళ్ళో ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారండి. ఈ నాలుగు జాముల్లో శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిదంట. జాగారం ఉన్న వాళ్ళు ఈ నాలుగు జాముల్లో శివాలయంలో అభిషేకం చేసుకుంటే ఇంకా మంచిది. ఈ నాలుగు జాముల్లో మొదటి జాము అంటే పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు మొదటి జాము అయితే ఉంటుందండి. ఈ మొదటి జాములో పాలుతో శివునికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. రెండవ జాము రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి పన్నెండు ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రెండవ జాములో పెరుగుతో శివునికి అభిషేకం అత్యంత ప్రీతికరమైనది. మూడవ జాము రాత్రి పన్నెండు ముప్పై ఐదు నిమిషాలకు మొదలయ్యి తెల్లవారుజామున మూడు నలభై ఏడు నిమిషాలకి ముగుస్తుంది. ఈ మూడవ జాములో నెయ్యితో శివునికి అభిషేకం చేయడం చాలా ప్రీతికరం అండి. అలాగే నాలుగవ జాము రాత్రి అంటే తెల్లవారుజామున పదహారవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పదహారవ తేదీ ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుందండి. ఈ నాలుగవ జాములో తేనెతో శివునికి అభిషేకం చేయడం చాలా మంచిది. ఈ నాలుగు జాముల్లో పాలు, పెరుగు, నెయ్యి, తేనెతో శివునికి అభిషేకాలు అయితే చేస్తారు. ఇంకా చాలా దగ్గర రుద్రాభిషేకాలు, పువ్వులతో శివునికి అభిషేక అలంకరణ, ఇంకా దీపారాధన కూడా చేస్తూ ఉంటారు. ఈ మహాశివరాత్రి రోజు చాలామంది కటిక ఉపవాసం అయితే చేస్తూ ఉంటారు. అలా చెయ్యలేని వారు పాలు, పళ్ళు తీసుకొని ఉపవాసం చేయొచ్చు. చిన్నపిల్లలు, వృద్ధులు ఉపవాసం చేయకపోవడమే మంచిదండి. శివయ్యకి తెలియంది ఏమీ ఉండదు. మనకి ఆరోగ్య సమస్యలు ఏవీ లేకుండా ఉపవాసం చేయాలి అనుకున్న వాళ్ళైతే కటిక ఉపవాసం కూడా చేసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు మహాశివరాత్రికి సంబంధించిన అన్ని విషయాలు మీతో షేర్ చేశాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.